చూడండి ఫ్రెండ్స్, తిరుమల కొండ పైన నాగతీర్థం అనేది ఒక తీర్థం ఉంది. కొంతమంది తెలుసో తెలియక ఉంటుంది. చూడండి, ఇది నాగతీర్థం కాడ. ఇక్కడ చూడండి, ఎన్నో వాటర్ ఫాల్ ఉన్నదో. ఇక్కడ గుడి కాడికి వెళ్తున్నాను. తిరుమల కొండ పైన నాగతీర్థం అనేసి ఇక్కడ శివుని గుడి, మొత్తం దేవుళ్ళ గుళ్ళు ఉన్నారు. రోజు అమావాస్య కారణంగా ప్రతి అమావాస్య నేను వెళ్తాను అక్కడికి. అందరికీ మంచి జరుగుతుంది. నాగతీర్థం గుడి అనేసి చూడండి ఫ్రెండ్స్, ఇది వరాహస్వామి గుడి పక్కన లెఫ్ట్ సైడ్ వెళ్తే బాటగమ్మ గుడి పక్కన లోపల వస్తుంది గుడి. చూపిస్తాను, గుడి కూడా చూపిస్తాను చూడండి. ఈ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ నమః. చూడండి, వాటర్ కూడా వస్తున్నాయి. అమ్మవారి గుడి కాదు, నాగతీర్థం అనేసి గుడి ఇది. మంచి ఫేమస్ అయిన గుడి. అక్కడ శివలింగం ఉన్నాయి, అమ్మవారు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, వానలో కూడా కష్టపడి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. చూడండి, ఇది వాటర్ తాగితే మంచిది. ఇక్కడ ఎప్పుడు కూడా వాటర్ ఉండిపోవు. చూడండి అమ్మవారి గుడి. ఇక్కడ మొత్తం దేవతల గుళ్ళు మొత్తం చూడండి, అన్ని పెడతాను చూడండి, మొత్తం చూడండి. ఒక బండరాయి, బండలోని మొత్తం దేవుళ్ళని నిలిచారు చూడండి. మొత్తం ఈయన హనుమంతు ఆంజనేయ స్వామి. ఇది మొత్తం గుండుకే చూడండి. మహర్షులు ఎంతమంది ఇక్కడ తపస్సు చేశారు. ఇది చూసిన తర్వాత నాగతీర్థం దీని పేరు. కొండపైన వరాహస్వామి పక్కన నాగతీర్థం చూడండి. మొత్తం గుండె చూడండి, 6 అడుగుల పైన 7 అడుగులు ఉంటుంది గుండు చూడండి. మొత్తం గుండుకే దేవతలంతా ఉన్నారు. ఎప్పుడైనా వస్తే మన భక్తులందరూ ఏదైనా వస్తే చూడండి, ఇక్కడ బాగుంటుంది, బాగా జరుగుతుంది అన్నీ. చూడండి, నాగదేవతలు ఉన్నారు, కొత్త కొత్త దేవతలు ఉన్నారు చూడండి. ఓం నమో వెంకటేశాయ నమః. చూడండి, బండ చూపిస్తాను. వరాహస్వామి పక్కన నుంచి వస్తే ఇది అన్ని గుడిని కనపడుతుంది. అమ్మవారు పూజ ఆదివారం అమావాస్య కారణంగా ప్రతి ఒక్క అమావాస్యకి వెళ్తాను ఇక్కడికి పూజకి. ఈరోజు ఏమో తీసి మన యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ నమః. నాగతీర్థం అనేసి ఇక్కడ వరాహస్వామి పక్కన గుడి పక్కన ఉంటుంది. వరాహస్వామి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వస్తే ఈ గుడి అనేది కనపడుతుంది. ఇది కొంతమంది చూసి ఉంటారు, కొంతమంది చూడ ఉండొచ్చు. కానీ యూట్యూబ్ ఛానల్ చూడండి. కొత్త శివరాత్రికి ఇక్కడ బాగా జరుగుతుంది. హనుమంతుడు, అమ్మవారు దీన్ని కూడా పూజ చేయాలి ఫ్రెండ్స్. అమావాస్య అమావాస్య పూజ చేస్తాను ఇక్కడికి. ప్రతి ఒక్క అమావాస్యకు వస్తాను. అమావాస్య అమావాస్య అభిషేకం చేస్తాను. కానీ ఈ వర్షం కారణం వలన ఈరోజు అభిషేకం అనేది చేయలేకపోతున్నాను. నెక్స్ట్ వీడియోలో సార్ అమావాస్య కంపల్సరీగా అభిషేకం చేసిన కూడా పెడతాను. అయినా పెద్ద మన శివయ్య, ఇక్కడ అనిల్ స్వామి అనేసి ఈ స్వామి ఇక్కడ దీన్ని ప్రతిష్ఠ చేయడం జరిగినది నాగతీర్థంలో. చూడండి, మన శివయ్య ఎంత ముద్దుగా ఉన్నాడు. వానకు తడిసినా కానీ ఎంత ముద్దుగా ఉన్నాడు చూడండి. ప్రతి ఒక్కరు నాలో నిరాసారి వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయాల్సి కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ నమః. ప్రతి ఒక్క సభ్యులు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ నమః. చూడండి ఎంత వాటర్ పోనీ పోతుందో. కొండపైన, తిరుమల కొండపైన ఇదంతా కొన్ని వాటర్ చూడండి. ఎంత ఫోన్లో వచ్చే వాటర్ చూడండి. ఓం నమో వెంకటేశాయ నమః. ప్రతి ఒక్క సభ్యులు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చూడండి, ఇది మంచి క్లైమేట్ బాగుంటుంది. ఎప్పుడైనా వచ్చే యాత్రికులు కూడా ఇక్కడ రావాల్సింది కోరుకుంటున్నాను. నాగతీర్థము వరాహస్వామి గుడి పక్కన లెఫ్ట్ సైడ్, వరాహస్వామి నుంచి ఇట్లా మనము బైపాస్ వెళ్తాం కదా కొత్త రోడ్లో, అటు లెఫ్ట్ సైడ్ వస్తే ఈ గుడి ఉందండి. ఓం నమో వెంకటేశాయ నమః.